అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. చాలామంది ఈ గుసూల్కి సంబంధించిన యొక్క కొన్ని అనుమానాలలో చాలామంది తమ యొక్క గుసూల్ స్నానాన్ని సంపూర్ణం చేసుకోలేకపోతున్నారు. మరి ఆ గుసూల్ యొక్క ఫర్జులు మనం ముందుగా తెలుసుకోవాలంటే, ఫర్జ్ అంటే ఖచ్చితంగా చేయాలి, విధి అనమాట. ఆ విధంగా చేస్తేనే మన యొక్క గుసూల్ అన్నది తప్పనిసరిగా పూర్తి అవుతుంది. కానీ ఆ గుసూల్లో మనం ఈ ఫర్జులు మానేసి మిగతా అన్నీ చేసినా కూడా ఆ గుసూలు యొక్క పూర్తి విధానం అన్నది పూర్తి అవ్వదు అనమాట. అంటే పూర్తి గుసూలు అనేది అవ్వదు. సో మనం ఏం చేయాలంటే గుసూల్లో ముందు ఫర్జులు తెలుసుకోవాలి. అంటే ఏవైతే విధిగా చేయవలసి ఉన్నాయో అవి అందరం తప్పనిసరిగా తెలుసుకోవాలి. అందులో ఒకటి ఏమిటి అంటే గుసూల్లో తప్పనిసరిగా చేయాల్సింది ముక్కులోకి నీళ్లు వేసుకుని శుభ్రం చేసుకోవాలి. ముక్కులోకి నీళ్లు వేసుకుని శుభ్రం చేసుకోవాలి. కొంచెం ఇక్కడ వరకు నీళ్లు వెక్కించి ఈ చిటికిన వేలుతో మనం శుభ్రం చేసుకోవడం అనేది చేయొచ్చు. అలాగే రెండోది నోటిలోకి నీళ్లు వేసుకుని గరగరా చేయాలన్నమాట. నోటిలోకి నీళ్లు వేసుకుని గరగరా చేయాలి. దాని తర్వాత నెత్తి మీద నుంచి కాలి కింది బొటన వేల వరకు కూడా ప్రతి పార్టు శుభ్రంగా తడిసే విధంగా స్నానం చేయాలి. ఇది తప్పనిసరిగా ఈ మూడు చేయాల్సిందే. ఈ మూడు చేయకుండా మన యొక్క గొసులు స్నానం అన్నది పూర్తి అవ్వదు. మనము పవిత్రం అవ్వము, మనం అపవిత్రంగానే ఉంటాము. దానికోసం గుసులు స్నానం చేసే యొక్క సమయంలో ఈ మూడు తప్పనిసరి చేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే దీనికి సంబంధించి కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఏంటి అంటే ఆ అనుమానాలు, గుసులు స్నానం ఏ టైంలో చేయాలి అంటే పొద్దున్న మాటలు చేయాలా, సాయంత్రం పూట చేయాలా, లేకపోతే మిట్ట మధ్యాహ్నం చేయాలా, ఇలా కొన్ని అనుమానాలు ఉన్నాయి. అలాగా ఏమీ టైమింగ్స్ అంటూ ఏమీ లేదు. అపవిత్రం మనం ఎప్పుడైతే అవుతామో పవిత్రం అవ్వడానికి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్రయత్నించాలి. ఆడవాళ్ళకంటే టైం ఉంటుంది, అది నెలసరికి సంబంధించిన టైం, అది వేరే సబ్జెక్ట్. ఆ నెలసరికి సంబంధించి ఎప్పుడైతే వాళ్ళ యొక్క నెలసరి పూర్తయిపోతుందో అప్పుడు వాళ్ళు గుసులు స్నానం చేస్తారు, అది వేరే. కానీ మామూలుగా ఎప్పుడైతే భార్యాభర్త కలిసినప్పుడు లేకపోతే వీర్యస్ఖలనం అయినప్పుడు ఈ యొక్క సమయంలో మాత్రం ఎంత తొందరగా అయితే అంత తొందరగా గుసులు స్నానం అన్నది చేసేయాలి. అంతేగాని దానికి టైం అంటూ ఏమీ లేదు. ఒకవేళ మనకి ఆ నీళ్లు సదుపాయంలో లేకపోతే ఆ నీళ్లు సదుపాయంలోకి రాగానే వెంటనే గుసులు స్నానం చేసే ఒక ప్రయత్నం చేయాలి. నిర్లక్ష్యం అన్నది చేయకూడదు అనమాట. మరియు ఇంకొకళ్ళు అడుగుతున్నారు ఏమని, గుసులు స్నానం చేయకుండా చనిపోతే వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారా అని అంటారు. అలాగా ఏమీ ఉండదు. ఎందుకంటే మన చనిపోయిన తర్వాత మయ్యత్కి కూడా గుసులు స్నానం అన్నది మనం చేయిస్తాం కదా. అలాగా గుసులు స్నానం చేయకుండా చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతారు అన్నది ఏమీ కూడా లేదనమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే గుసులు స్నానం చేసే యొక్క సమయంలో గుసుల్ స్నానం చేసే ఒక సమయంలో ఏమైనా దువా ఉంటుందా అని చాలామంది అడుగుతున్నారు. గుసుల్ స్నానం చేసే ఒక సమయంలో దువా అన్నది ఏమీ కూడా ప్రత్యేకించి లేదు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే నియత్ ఉంటుంది, ఏంటి, ఎలా నేను అపవిత్రమైపోయాను, పవిత్రం అవడానికి గాను నేను గుసుల్ స్నానం చేస్తున్నానని నియత్ ఉంటుంది. దానినే అరబ్బీలో చదువుతారన్నమాట కొంతమంది. అంతేగాని దానికంటూ ప్రత్యేకించి ఏమీ కూడా దువా అన్నది ఏమీ లేదు. సంకల్పం చేసుకోవచ్చు, ఎలా నేను అపవిత్రమైపోయాను, పవిత్రం అవడానికి గుసుల్ స్నానం చేస్తున్నామని సంకల్పం అయితే మాత్రం అల్హమ్దులిల్లా చేసుకోవచ్చు. మరి కొంతమంది అడిగారు ఏమనంటే, గుసూల్ స్నానం చేయకుండా భోజనం చేయొచ్చా? గుసూల్ స్నానం చేయకుండా భోజనం చేయవచ్చండి, ఏమీ పాపం అయితే ఏమీ కాదు. కానీ ఎంత తొందరగా అయితే గుసూల్ అంత తొందరగా చేసేయడం అనేది మాత్రం చాలా ఉత్తమం. ఎలాగా చేయొచ్చు, భోజనం చేయొచ్చు అని చెప్తున్నారంటారా? ఒకసారి మనం రంజాన్ నెలలో నమాజ్ టైం అయిపోతుంది అని అన్నప్పటికీ కూడా మనం అపవిత్రంగా ఉన్నా సరే ముందు భోజనం చేసి దాని తర్వాత గుసులు చేస్తాం కదా. అలాగేనమాట, భోజనం చేయొచ్చు, కానీ ఎంత తొందరగా అయితే అంత తొందరగా గుసులు స్నానం చేసేయడం అనేది చాలా ఉత్తమమైన విధానం. ఓకేనండి. మరియు ఇంకా కొంతమంది అడగడం జరిగిందనమాట, ఏమిటండి అంటే మగవాళ్ళకి గుసులు స్నానం చేసేటప్పుడు లేదా ఆడవాళ్ళు గుసులు స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా బట్టలు ఉండాలా, ఒకవేళ బట్టలు ఉంటే గుసులు స్నానం అవ్వదా అని కొంతమంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకి బాత్రూమ్ ఉంది, అన్ని సెక్యూర్గా ఎవరికి కనపడకుండా ఉంది అని అనుకుంటే శుభ్రంగా బట్టలు లేకుండా కూడా స్నానం చేయొచ్చు, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, గుసుల్ అవ్వదు అని ఏమీ కూడా లేదు. అర్థమైందా? గుసుల్ అవ్వదని ఏం లేదు, పూర్తిగా బట్టలు తీసేసినా గుసుల్ స్నానం చేయవచ్చు అనమాట, అందులో ప్రాబ్లం లేదు. అయితే ఒకవేళ బయట చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్త్రాలు ఉండాలి. ఆడవాళ్ళైతే బయట చెయ్యనే చేయకూడదు, వాళ్ళు తెలుసు, వాళ్ళ పరద పాటిస్తారు అల్హమ్దులిల్లా. ఈ మగవాళ్ళు ఏంటంటే చిన్న చిన్న డాయర్లు వేసుకుని చేసేయడం, చిన్న చిన్న లుంగిలు కట్టుకుని చేసేయడం చేస్తారు. అది చాలా పాపము, అలా చేయకూడదు, అలా చేయకూడదు. బాత్రూంలో లేదా పూర్తిగా లుంగి ఏదైతే వస్త్రం ఉంటుందో దాన్ని ధరించి గుసులు స్నానం చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. ఓకేనా అండి? అయితే బట్టలు వేసుకుని గుసులు స్నానం చేసినప్పుడు ఈ అనుమానం ఉంటే, ఏది ఇప్పుడు నేను బట్టలు వేసుకుని గుసులు స్నానం చేస్తున్నాను, పలానా చోట తడిసిందో లేదో, ఇక్కడ తడిసిందో లేదో అని అనుమానం ఉంటే మాత్రము ఖచ్చితంగా ఆ బాత్రూంలో పూర్తి యొక్క వస్త్రాలు తీసే మనం గుసులు చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే కొంచెం కూడా పొడి ఉండకుండా ఉండడం షరతు కదా, కొంచెం కూడా పొడి ఉండకుండా ఉండడం షరతు, తప్పనిసరిగా పూర్తి బాడీ అంతా తడవాలి. దానికోసం ఏంటండి, ఒకవేళ బట్టలు ఉంటే తడవదేమో నా పూర్తి బాడీ అని ఎవరికైనా డౌట్ ఉంటే మాత్రము పూర్తిగా వస్త్రాలు తీసి ఇంచక్క గుసుల్ స్నానం అన్నది బాత్రూంలో చేయడానికి తప్పకుండా ప్రయత్నించండి. అంతేగాని ఒకవేళ వస్త్రాలు ఉండి బయట చేస్తే పూర్తి వస్త్రంతో పాటు నా బాడీ కూడా తడుస్తుంది అనుకుంటే ఓకే, బయట కూడా పూర్తి వస్త్రం ధరించి ఏ లుంగీ లాంటిది ధరించి గుసుల్ స్నానం చేయొచ్చు మగవాళ్ళు. కానీ నా మోకాలు తడవదేమో, నా నడుము దగ్గర తడవదేమో, నా యొక్క పిల్లలు తడవదేమో అని ఒక అనుమానం ఉంటే మాత్రము పూర్తిగా వస్త్రాలు తొలగించి స్నానం చేయొచ్చు. ఆ గుసూలు భంగం అయిపోతుంది పూర్తిగా బట్టలు విడిస్తే అని ఏమీ ఉండదు. అయితే పూర్తి పరదా ఉండాలి ఖచ్చితంగా. ఏంటి, బాత్రూంలో ఏవైతే నాలుగు గోడలు ఉంటాయో ఖచ్చితంగా అలాంటి యొక్క సమయంలో అయితేనే పూర్తిగా నగ్నంగా స్నానం చేయొచ్చు. మరియు ఇంకోటి ఏమిటి అంటే కొంతమంది గుసుల్లో కొన్ని మర్చిపోతూ ఉంటారు. ఏంటి, ముక్కులోకి నీళ్లు వేయడం లేకపోతే గరగర చేయడం మర్చిపోతూ ఉంటారు. మర్చిపోకుండా జాగ్రత్త తీసుకోవాలండి, మర్చిపోకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే విధి కదా, కొంచెం అటు ఇటు అయినా పర్లేదు. అంటే ముందు స్నానం చేసేసి లాస్ట్లో ముక్కులోకి నీళ్ళు వేయడం, గరగర చేయడం చేస్తే అలా ఓకే. అంతేగాని ఏదో ఒకటి మర్చిపోయినా మాత్రం గుసులు అన్నది సంపూర్ణము అవ్వదు. అలాగే ఏంటంటే ఆ గుసుల్ అన్నది ఏదైతే యొక్క విధానం ఉందో ఇది మనం పవిత్రం అవడానికండి, పవిత్రం అవడానికి ఇస్లాంలో పరిశుభ్రత కన్నా పవిత్రతకి చాలా ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన బట్టలు పరిశుభ్రంగా లేకపోయినా పర్లేదు, అంటే కొంచెం దుమ్ము ధూళి మురుగ్గా చిరిగిపోయి ఉన్నా పర్వాలేదు, కానీ మనం యొక్క వస్త్రాలు పవిత్రంగా ఉండాలి, మన యొక్క శరీరం కూడా ఖచ్చితంగా పవిత్రంగా ఉండాలి. ఆ విధంగా మనం గుసులుకు సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం ఆచరించడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన ఏవైనా మీకు కూడా ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే ఇన్షాల్లా ఆ కామెంట్స్లో అడగండి, అవసరమైతే అక్కడే రిప్లై ఇస్తాను, లేకపోతే ఇన్షాల్లా ఒక వీడియో అన్నది ప్రత్యేకించి దానికోసం తయారు చేయడం అనేది జరుగుతుంది. అలాగే మీరందరూ మా ఛానల్కి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.